పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన, జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! హలో, ఇది కూడా రోడ్డు, సిమెంట్ రోడ్డు. ఇది Cement road, సిమెంట్ రోడ్డు మనం కానీ ఇప్పుడు
ఇది సిమెంట్ రోడ్డా? road పైన ఇంత నీళ్ళు ఉన్నాయి.
వెంకటరమణ, సిమెంట్ రోడ్డా?
వెళ్ళామంటే ఖచ్చితంగా ఇక్కడ సిమెంట్ రోడ్డు,
రోడ్డు స్వామిలో
ఇది సిమెంట్ రోడ్డా?
సిమెంట్ రోడ్డు ఇది మొత్తం ఉంది.
ఎక్కడి వరకు?
మొత్తం ఇదంతా రోడ్డే.
వద్దులే వద్దులే, నువ్వు పోవద్దులే.
పోయినా అంటే ఇక్కడ దాకా వస్తాయి వాటర్.
ఏంది ఇదంతా సిమెంట్ రోడ్డే?
సిమెంట్ రోడ్డే డౌన్ లో అంతే.
అంటే ఆ పక్క రోడ్డుకి ఇదంతా దారా?
అది తీసుకో.
ఆ వీధికి ఇది ఈ సిమెంట్ రోడ్డు కలిపారు, మొత్తం సిమెంట్ రోడ్డే.
ఇప్పుడు ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది?
ఆ పక్క వీధికి.
ఈ చెరువు ఓట ఈ విధంగా దెబ్బల కింద ఈ ఓట
చెరువు ఓట, చెరువులో నుంచి లీక్ అవుతుందా?
లీక్ అవుతుంది అంటే దానికి లేవు. అట్టే నిలిచిపోయినాయి ఇటు పక్క
ఇప్పుడు ఆ పక్క వీధికి ఇది దారి.
ఇది కూడా బావచ్చు, ఇది కూడా ఉంది. ఇది బ్యాక్ సైడ్
ఇదే దారి దాని నేను
సిమెంట్ రోడ్ ఉంది ఇక్కడ ఇప్పుడు.
సిమెంట్ రోడ్.
ఉంది.
సమస్య మీద అడిగా మేడం, నేను జనసేన నుంచి మాట్లాడుతాను అంటే, సార్ పార్టీ ఏదైతే ఉంది మీరు కలిసి చేసుకోండి, మాకు నిధులు లేవు అది ఇది. సెక్రటరీ మేడం అడిగింది. సెక్రటరీ మేడం అడిగితే ఏమనింది, కిషోర్ రెడ్డి సారు మాట్లాడినాడు, మేము సోమవారం వచ్చి కిషోర్ రెడ్డి చేపిస్తానన్నాడు అని చెప్పారు. సార్ నేను అడిగా, మళ్ళీ ఆరైతే మాట్లాడతానని చెప్పారు.
ఇప్పుడు ఇది ఏం చేస్తే నీళ్లు వెళ్తాయి?
దీనికి చెరువు కింద కాలువ లేదు, కాలువ కావాలి,
సైడ్ కాలువ
ఎక్కడుంది కాలువ?
కాలువ లేదు, పూర్తిగా లేదు కాలువ.
లేదు.
ఇప్పుడు మీరు
ఇంతకుముందు ఎక్కడుండేది
అంత ముందు ఉండింది, పక్కన ఉన్నాయి కానీ అటు పక్క ఉన్నాయి ఇటు పక్క ఉన్నాయి, కానీ ఇప్పుడు ఆ కాలువలు ఏవీ లేవు.
చెరువు?
ఇప్పుడు ఊర్లో మీరు అందరూ కలిసి చేసుకోండి అంటే కాలువలు వేసుకోవాలన్న వాళ్ళు చెప్పేది.
పంట కాలువలు లేవా దీనికి?
అంటే మీరు ఏదైనా కాలువలు లోడుకోవాలన్నా లేదా ఇంకేదైనా చేయాలనుకుంటే ఎవరైనా అబ్జెక్షన్ చేస్తానంటే మేము వచ్చి దానికి అబ్జెక్షన్ మేము ఏదైనా మాట్లాడగలుగుతాం, కానీ మేమేం చేయలేము.
కాదనా, దీనికి ఇప్పుడు పంట కాలువ లేవు చెరువుకి.
ఒకసారి చేయండి, చూడండి రోడ్డు ఎలా ఉంది.
ఇద్దరు అమ్మ కూతురు
నమస్తే అమ్మా. చూడండి మొన్న వాన పడి ఎట్లయిపోయిందో, ఎవరు పట్టించుకోవట్లేదు.
ఈ పిల్లకాయ లేక పోతా వస్తుంటే జారి పడిపోయినారు.
మన వెంకటరమణ ఫోన్ చేస్తే కూడా మీరే చేసుకోండి, మీరే తిరుగుతున్నారు కదా అంటున్నారంట అధికారులు. అదే డబ్బులు లేవు అంటున్నారంట. ఈసారి మార్పు కోసం మీరందరూ పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి. గ్లాసు గుర్తుంది, ఒకసారి చేయండి అమ్మా, మన పిల్లల భవిష్యత్తు కోసం.
మీకే సమస్య ఉన్నా వెంకటరమణ నాకు చెప్తే మాకు చెప్తాడు, తప్పకుండా చేస్తాం మేము. సరేనా?
ఈసారి మార్పు కోసం మంచి కోసం ఒకసారి ఆలోచించండి. గ్లాసు గుర్తును ఆశీర్వదించండి. చెప్పాల్సిన అవసరం లా సభ్యత్వం తీసుకున్నారంట, ఒకసారి చేయండి అక్క.
గ్లాస్ గుర్తుమ్మా.
Bye bye YCP, bye bye YCP, bye bye YCP. ఇక్కడ ఏర్పేడు మండలం అమ్ముడూరు గ్రామంలో ఇది సీసీ రోడ్డు. సీసీ రోడ్డు పరిస్థితి చూడండి ఎలా ఉన్నది. ఇలా మరో చెరువు లాగా ఉంది. ఇక్కడ పక్కనే చెరువు ఉంది. చెరువు పక్కన కాలువలను మొత్తం ఆక్రమించేశారు కాబట్టి మొత్తం అక్కడ నుంచి ఓవర్ఫ్లో అయిపోయి అక్కడి వరకు సీసీ రోడ్డు కూడా మునిగిపోయి ఉండే ఇంతవరకు మొద్దు నిద్రపోతున్నారు అధికారులందరూ.